Hi hello my family boutique channel అండి. కుట్టు లోడ్ తీసారు కదా, కుట్టు వేసేసి లైనింగ్ అటాచ్ చేస్తాం. ఇలా జరుపుకోవాలండి క్లాత్లు. నేను ఇందాక అటు జరిపాను కానీ ఇటు జరపలేదు, అందుకని ఆ కుట్టు నేను ఓటు చేయాల్సి వచ్చింది. అలా అవుతూ ఉంటుంది ఏం కాదు, దానికి ఏమో సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం తీసే కుట్టే కదా, నీట్గా ఉంటుంది, చేతి పని కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం ఇది లైనింగ్ అటాచ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ ఎక్స్ట్రా వచ్చింది, తర్వాత కట్ చేసుకోవాలి. రెండు కలిపి కట్ చేస్తున్నాను, ఎందుకంటే తేడా రావటం బాగా. దీనికి కూడా ఇందాక లాగానే సైడ్లు కింద కట్స్ దగ్గర కొంచెం తగ్గిందండి లైనింగ్. దానికి మామూలు పై క్లాత్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. బాడీ దగ్గర అవసరం లేదు, కట్స్ దాకా అవసరం లేదు, కట్స్ కింద నుంచి కావాలి క్లాత్. ఈ ఖర్చు చూసారా, ఈ ఖర్చు కొంచెం తక్కువ వచ్చింది క్లాత్, అందుకని ఈ ఖర్చు ఇక్కడ పెంచుకోవాలి. కానీ అయినా సరిగా రావాలి ఖర్చు. ఈ మాత్రం దగ్గర కొంచెం కింద కట్స్ దగ్గర మడిచేటప్పుడు కొంచెం తక్కువ మడుచుకుంటే సరిపోతుంది.
కింద పట్టి పోతుంది దీనికి లైనింగ్కి. జాయింట్ చేసుకున్నాం కదండి, అందుకని ఎంత ఎక్కువ వస్తుందో తెలియదు. అందు గురించి ముందు కుట్ల, తర్వాత అటాచ్ చేసిన తర్వాత కుడదామని. మామూలుగా అయితే మేము సన్నగానే కుడతాం కదా కింద, ఇప్పుడు దీనికి ఎక్కువ ఉంది కదా కొంచెం, అందుకు పట్టి వెడల్పు చేస్తాం అన్నమాట. అంటే మామూలుగా ఇంత వెడల్పు అవసరం లేదు, ఎందుకు మళ్ళీ కట్ చేయడం ఎందుకంటే కింద కొంచెం స్టిఫ్గా ఉంటుందని లైనింగ్ కట్ చేయకుండా అలాగే పెట్టేసి కుట్టేస్తాను. మళ్ళీ కుడతాను పట్టి. అంత పట్టి అవసరం లే, మామూలుగా ఒక హాఫ్ ఇంచు ఇంకా సన్నగా పెట్టినా పర్లే. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ కట్ చేసేస్తానండి. రెండు చేతుల ముందు ఇక్కడ సంక దగ్గర పైన షోల్డర్ దగ్గర రెండు సమానంగా పెట్టి కట్ చేస్తాను. కట్ చేసాం కదండి, లైనింగ్ సైడ్లు కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం ఎక్కువ ఉన్నది కట్ చేస్తే కిందకి వరకు సరిపెట్టుకోవచ్చు మనం కుట్టేటప్పుడు. పైన షోల్డర్ అటాచ్ చేసుకుంటున్నామండి, రెండు కలిపి బ్యాక్ ఫ్రంట్.
ఇలా షోల్డర్ పైన మళ్ళీ ఇంకో డబుల్ స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా లోపల కుట్టేసుకోవాలి, పైన రెండు కుట్లు వేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత కుట్టు ఇలా తిప్పేసి ఇలా మళ్ళీ రెండు ఇక్కడ కొంచెం లైట్గా కనపడుతూ ఉంటుంది ఖర్చు, అది కట్ చేసేస్తే కొంచెం నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఖర్చు కొంచెం కట్ చేసేస్తే కనపడుతుంది, నీట్గా ఉంటుంది. ఇలాగా ఇది ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు సైడ్లు కలిపేసిన తర్వాత మీ హ్యాండ్స్ అటాచ్ చేయాలి, అటాచ్ చేయాలండి. సంఖలు రౌండ్గా రౌండ్గా అటాచ్ చేస్తే మీకు ఇక్కడ సంకుల దగ్గర ముడతలు రావండి. కొంతమంది ఏంటంటే ఎప్పుడైనా మరి లూజు టైట్ అయితే సరి చేసుకుంటా అది అని చెప్పేసి అనుకుంటారు అన్నమాట. కానీ అది ఏంటంటే కను అది అప్పుడైనా మనం కొంచెం ఈ కుట్టు కొంచెం ఇది ఇంత దూరం ఓడి తీసి అప్పుడు కుట్టు ఓడి తీసుకుని కావాలని కలిపేసుకోవచ్చు. చెయ్యి కొంచెం ఈ సైడ్ కొంచెం కలిపి ఓడి తీసి ఇక్కడ కలిపేసుకోవచ్చు సంఖ దగ్గర. ఇక్కడ కొలత వచ్చి చెస్ట్ దగ్గర ఇరవై రెండున్నర వరకు కుట్టాలండి. ఇక్కడ ఇరవై రెండున్నర అంటే ఇక్కడికి వచ్చింది. కాటు పెట్టుకున్నామండి, కాటు దగ్గరికి వచ్చింది కరెక్ట్గా. ఇక్కడ నడుము దగ్గర కాటు ఉందండి, ఇక్కడ సెంటర్లో. ఈ కాటు నుంచి ఇక్కడికి మనం చూసుకుంటే ఇరవై రెండు అంగుళాలు నడుము ఉంది. అంటే వీళ్ళకి ఎక్కువ షేప్ లేదండి, అంటే పదకొండు. ఇక్కడ ఖర్చు దగ్గర వచ్చి ఇరవై ఐదు అండి, పన్నెండున్నర ఇక్కడికి.
ఇలా ఇదిగోండి ఇరవై రెండున్నర ఉన్నాను కదండి. ఇక్కడ నుంచి అక్కడ కొలుసుకుంటే ఒకసారి కరెక్ట్గా మొత్తం కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవాలి. ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర ఇది పెట్టింది కాటు ఉంది ఇక్కడ, కాటు ప్రకారంగానే చెప్తున్నాను. అయినా కానీ కొలుసుకోవాలి కదండి. మనం కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు, కొలుసుకునే కుట్టాలి. అప్పుడు మనం ఇక్కడ ఇరవై రెండు నడుము దగ్గర ఇరవై రెండు అంటే ఇదిగోండి ఇరవై రెండు ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం. ఇది ఎక్కువ షేప్ లేదండి, ఎక్కువ షేప్ వాడరు, లూజు వాడతారు డ్రెస్సులు. అలా వాడే వాళ్ళకి మనం లూజే పెట్టాలి. ఇక్కడ ఇరవై ఐదు కట్స్ దగ్గర ఇలా కొలుసుకుంటా కుట్టుకుంటా వెళ్ళిపోతే మనకు ఆర్డర్ అనేది రాదండి. మనం ఎప్పుడైనా సరే కొంచెం లేట్ అయినా ఒకేసారి పని పూర్తి చేయాలండి. ఇరవై ఐదు అంటే ఇక్కడ వచ్చింది, కాటు ఇక్కడ ఉంది, ఇక్కడ ఇలాగ కొంచెం మనం ఒక పావు గంట లేట్ అయినా కానీ కుట్టేటప్పుడు ఇవన్నీ చూసుకుని కుట్టకపోతే లోడ్ తీసి మళ్ళీ కట్ చేసుకునేంత టైము రాకూడదు. అదే ఎప్పుడైనా ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఎప్పుడైనా ఒకసారి వచ్చింది అనుకోండి, మనం ఏం చేయలేము. కానీ మ్యాక్సిమం రాకూడదు. ఇలా కస్టమర్ మళ్ళీ మనకు వచ్చి ఇలా లూజ్ ఉంది, ఇలా టైట్ ఉంది అని చెప్పకూడదండి. అలా ఉంటేనే కస్టమర్ మళ్ళీ మళ్ళీ వస్తారు మన దగ్గరికి. లేకపోతే ఏంటంటే ఏంటంటే ఎలా కుట్టాడు, బాగా కుట్టాడు, ఎలా పడితే అలా కుట్టేసి ఇచ్చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారు. అలా కాకుండా మనం కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ కుట్టిస్తే మనం ఒక డ్రెస్సుకి ఒక యాభై రూపాయలు ఎక్కువ తీసుకున్నా వాళ్ళు బాధపడరండి. కానీ పాత చేస్తే లూజ్ చేసి టైట్ చేసి ఇచ్చినా వాళ్ళు బాధపడతారు. కస్టమర్స్ ఎక్కువ వాళ్ళు ఎక్కువ డ్రెస్సులు వేలు వేలు పెట్టి కొంటారు. కొంతమంది అన్నీ అందరూ ఒకలా ఉంటారు కదండి. కొంతమంది కాస్ట్లీ డ్రెస్సులు ఉంటాయి. కాస్ట్లీ డ్రెస్సులు ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా చేసి ఇవ్వాలి కదండి వాళ్ళకి. మనకు మన కంగారు పెట్టుకుని మనం చేసిస్తే చూసారా, ఇప్పుడు నేను అంత కొలిసి కుట్టినా కానీ ఒక పావు ఇంచి ఎక్కువ వస్తుంది. ఆ పావు ఇంచి మనం ఇక్కడ సైడ్లో షేప్ తీసామనుకోండి మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం రాదు.
మనం ఎంత మార్క్ వేసుకుని కుట్టినా కానివ్వండి, అది ఎక్కడో చోట పొరపాటు జరుగుతుంది, జరగకుండా ఉండదు. కానీ ముందే మనం అవన్నీ కస్టమర్ దగ్గరికి వెళ్ళక ముందే మనం చూసుకుంటే, మన వర్కర్ చేత కుట్టించాలన్నా మనం అదే చూసుకోవాలండి. ముందు వర్కర్సే ఉన్నారండి, వాళ్ళు మనం ఎలా చెప్తే అలా చేసిస్తారు వాళ్ళు. వర్కర్స్ని పెట్టినా కానీ మనం వాళ్ళ చేత ఒకవేళ తప్పు చూపించకూడదు. ఇలా కాట్లు పెట్టుకుంటే కరెక్ట్గా మీ సైడ్లు తిరుగుతాయండి. ఖర్చు ఉంది కాబట్టి కాట్లు పెట్టినా మీకు బాధ లేదు. సైడ్లు కుట్టలేదు నేను, వెనకాలది అది కుట్టుకుంటున్నానండి ఇప్పుడు. కింద డౌరు కింద అంచుకి కుట్టలేదు, కుట్టకుండా పెట్టేశాను అలాగా, తర్వాత కుట్టుకుందామని. ఇది తీసుకెళ్ళి శాలరీ మళ్ళీ తీసుకొచ్చి రెండోసారి పంపేసి రెండోసారి కూడా ముందే మనం కరెక్ట్గా చేసి ఇచ్చేస్తే వాళ్ళకి ఆ టైంలో ఎలాగో టైం వేస్ట్ అవుతుంది, ఒక పావు గంట అరగంట టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం అప్పుడు వేస్ట్ చేసే కంటే ఇప్పుడే వేస్ట్ చేసాం అనుకోండి, వాళ్ళకి దగ్గర కొంచెం మాకు మంచి నేమ్ ఉంటుంది, పర్లేదు వీళ్ళు మనం రెండోసారి తీసుకెళ్ళకుండా కరెక్ట్గా కుట్టిస్తున్నారని చెప్పేసి. ఇదిగోండి ఇప్పుడు నేను ఇది సైడ్ కుడుతున్నానండి, సైడ్ అంచులు ఇలాగా సైడ్లు కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా అలా వంక టింగిరిగా రాకూడదండి, కరెక్ట్గా నీట్గా స్ట్రైట్గా రావాలి. వస్తేనే డ్రెస్ నీట్గా కనపడుద్ది. ఇలా తిప్పుకొని మళ్ళీ ఇలా కుట్టేస్తే ఇలా రఫ్ తీసుకుంటే కుట్లు ఉండవండి. అలా రఫ్ చేయకుండా అలా వదిలేసామంటే, అలా తిప్పేసామంటే మళ్ళీ అక్కడ ఏదైనా దారం పట్టి ఏదైనా మళ్ళీ కుట్లు ఊడుకుంటా వచ్చేస్తుంది. అలా రెండో కుట్టు ఊడిపోతుంది, అలా నీట్గా రావాలి. అలా ఇలా తిరగకూడదు. ఇంకోటి కొన్ని కొన్ని డ్రెస్సులు చూస్తూ ఉంటాను నేను, ఇది ఇది ఏమవుతుందంటే ఇలా తిరిగిపోతూ ఉంటుంది. అలా తిరగకూడదండి, ఇలా కరెక్ట్గా నీట్గా రావాలి. మనం నేర్చుకునేటప్పుడే అన్నీ చాలా జాగ్రత్తగా నేర్చుకుంటే అదే అలవాటు అయిపోతుంది. కొంచెం మనం లేటుగా ఉన్నా కానీ నీట్గా కుట్టుకోవాలి. ఎలా పడితే అలా కుట్టేస్తే రెడీ రెడీమేడ్ వచ్చే డ్రెస్సులు మనకు తేడా ఉంటుందండి. ఇప్పుడు రెడీమేడ్ వాళ్ళు కూడా చాలా నీట్గా కుడుతున్నారండి, కొంచెం కాస్ట్లీ డ్రెస్సులు. అదే మామూలుగా రెండు వందలు మూడు వందల రూపాయల టాపులు ఉన్నాయి చూసారా, వాటిని కంటే కొంచెం ఎలా పడితే అలా కుట్టిచ్చేస్తున్నారు. కానీ కొంచెం కాస్ట్లీ టాపులు అయితే చాలా నీట్గా వస్తుంది. వాళ్ళు పని మనం కూడా చేయలేము, అంత నీట్గా వస్తుందండి డ్రెస్సులు. అది చెప్తున్నాను నేను. మీరు ఏంటంటే కొంచెం ఎంత నీట్గా కుట్టుకుంటే అంత చెప్పుకుంటారు, ఎంత బాగా చేసేస్తే పని అది కరెక్ట్. రెండు వందలకి మూడు వందలకి టాప్ వచ్చేస్తుందంటే మరి వాళ్ళకి మటుకు ఎలా ఇస్తారండి, ఎలా కుట్టిస్తారు? కొంచెం నేర్చుకునే వాళ్ళని పెట్టి వాళ్ళు కుట్టిస్తారు. ఎందుకంటే క్లాతే రాదు, వాళ్ళు స్టిచ్చింగే మేము తీసుకుంటారు. అలా అలాంటప్పుడు ఆ టాప్ రెండు రెండు వందలకి మూడు వందలకి టాప్ ఇచ్చేస్తామంటే మనం ఎలా కుట్టిస్తారు వాళ్ళు? నేర్చుకునే వాళ్ళ చేత కుట్టించేసి ఇచ్చేస్తారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు కుట్టి మన దగ్గర ఎందుకు కుట్టిస్తారు? ఆ కుట్టు బాగుంటుంది బాగుంటుంది, అలాంటి కుట్లు కొంచెం నీట్గా ఉంటాయని చెప్పేసి మనకి ఇస్తారు. మనం కుట్టే స్టిచ్చింగ్ కొంచెం రెడీమేడ్లో తీసుకోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. జనాలు ఏమనుకుంటారంటే ఆ రెండు వందల టాప్ వచ్చేస్తుంది, మూడు వందల టాప్ వచ్చేస్తుంది అనుకుంటారు. స్టిచ్చింగ్ చూడరు. స్టిచ్చింగ్ చూసేవాళ్ళు ఎప్పుడూ రెడీమేడ్ తీసుకోరు. తీసుకున్నా కానీ వాళ్ళు కాస్ట్లీగా తీసుకుంటారు. రెండు వేలు మూడు వేలు పదిహేను వందలు పైన టాప్ ఉంటేనే నీట్గా ఉంటుంది డ్రెస్. వాళ్ళైనా వాళ్ళు ఎలా ఇస్తారు ఇంత నీట్గా కుట్టి తక్కువ రేట్లకి? చూసారా, కుట్టు నీట్ ఇలా సమానంగా రావాలి నీట్గా.
ఇప్పుడు చేతిలో ఒకటి తగిలించాలండి. భుజాలు రౌండ్ కుట్టేస్తే సరిపోతుంది. అయిపోయినట్టు. ఇంకా సంఖ్యలో ఒకటి తగిలిచ్చేసి చేతులు అయిపోయింది. మళ్ళీ ఒకసారి చూసుకుంటూ కరెక్ట్గా కొలతలు వచ్చినాయా లేదా అని ఐరన్ చేసేటప్పుడు సరి చేసుకోవచ్చండి. వచ్చేస్తుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏ మాత్రం తేడా రాదు. మన కొలతలు కరెక్ట్గా పెట్టి కుట్టు తగ్గ ఎందుకు తేడా వస్తుంది? ఇరవై రెండున్నర, ఒక పావు ఇంచు ఎక్కువే మిగిలింది మాది. ఎందుకంటే కాటన్ కదా, కొంచెం షింక్ అయినా పావు ఇంచు షింక్ అవుతుంది. ఇక్కడ నడుము దగ్గర ఇరవై రెండు, ఇరవై రెండుకి పావు ఇంచు తక్కువ, కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఇరవై ఐదు కట్స్ దగ్గర ఇరవై ఐదు వచ్చేస్తుంది. మళ్ళీ రెండోసారి శారీ వెనక్కి రాకూడదండి ఆల్టర్ అని చెప్పేసి. కొంచెం లేట్ అయినా కానీ నీట్గా కుట్టు చేస్తే ఒకసారి ఇంకోసారి వచ్చారంటే వాళ్ళు పేరు పోతే పని వేస్ట్. వాళ్ళు వాళ్ళు ఆర్డర్ చేయాలన్నా వాళ్ళకు ఇబ్బంది అయ్యి నాలుగైదు సార్లు తిప్పుతాం వాళ్ళకి. అలా తిప్పినప్పుడు ఏమవుతుందంటే కస్టమర్ పోతాడు, ఇంక రారు మా దగ్గర రెండోసారి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూసారా సంక చేయి చూసారా, చూసారా కరెక్ట్గా సరిపోయింది. ఈ కుట్టుకి ఈ కుట్టు కరెక్ట్గా కలిపేస్తే కరెక్ట్గా వస్తుంది. మనం చేయికి కాటు పెట్టుకున్నాం కదండి, భుజం దగ్గర జాయింట్కి మన చేయి సెంటర్ కాటుకి రెండు కరెక్ట్గా సరిపోవాలి. సరిపోయింది కరెక్ట్గా.
ఇలా ఇలా మడవాలండి వెనకాల కింద జాయింట్లు సైడ్లు కలిపేటప్పుడు ఇవి ఉన్నాయి కదా, చెయ్యి ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులు మడిచేస్తే కుట్లు కలవకూడదు. కుట్లు కలిసిపోయింది అనుకోండి మళ్ళీ పట్టేస్తుంది అక్కడ. అలా కాకుండా ఇలా మడిచేయాలి. ఇలా మడిచేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. నేను కుట్టే టీచింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మనం కుట్టేటప్పుడు మేమే పెద్ద పని వాళ్ళమని నేను చెప్పనండి. ఏదైనా మనం కుట్టేటప్పుడు తప్పున్నా కానీ మీరు కామెంట్ పెట్టండి, ఇలా కాదు ఇలా చేయాలి అని. ఎందుకంటే మేము నేర్చుకున్న తర్వాత సీనియర్లు మేము దాదాపు ముప్పై నలభై ముప్పై సంవత్సరాల సర్వీస్ అండి మాకు టైలరింగ్లో. అలాగే మీకు ఏమైనా తెలియకపోతే నాకు కామెంట్లో అడగండి, చెప్తాను. నేను ఒకటి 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 చూపిస్తానండి. మొత్తం ఒకేసారి వీడియోలు పెట్టలేము కదండి. జాకెట్లు కటింగ్లు చాలా ఉన్నాయి ఇంకా పెట్టాల్సింది, డ్రెస్సులు మోడల్స్ చాలా ఉన్నాయి పెట్టాల్సింది. ఇప్పుడే కదండి స్టార్ట్ చేసింది. ఇది ఛానల్ స్టార్ట్ చేసి పోయిన నెల ఏడో తారీఖు స్టార్ట్ చేసామండి ఛానల్, జూలై ఏడో తారీఖు. ఇంకా చాలా ఉన్నాయండి చూపించాల్సింది. ఇంకేంటంటే పని వల్ల మనకి టైం దొరకక కొంచెం ఒక రోజు లేటు పెడుతున్నాం. అందరూ నేర్చుకోవాలండి, అందరూ నేర్చుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ముందు ముందు టైలర్స్ తగ్గిపోతారు. ఇప్పుడు ఎవరు అంత ఇంట్రెస్ట్ పెట్టి చూపించి చూపించి నేర్చుకోవట్లేదు. ఒక లేడీస్ తప్ప జెంట్స్ ఎవరు టైలరింగ్లో రావట్లేదు ఎక్కువగా. చదువుకుని ఉద్యోగాలు చేయాలని అనుకుంటున్నారు కానీ టైలరింగ్లో రావాలని ఎవరు అనుకుంటున్నారు. అందుకని లేడీసే నేర్చుకునేది. వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళు నేర్చుకున్న వాళ్ళకి. ఎందుకంటే టైలర్లు కావాలి ఎలాగో.
జెంట్స్ ఎలా నేర్చుకోవట్లేదు, లేడీస్ అయినా ముందుకు వచ్చి నేర్చుకుని డెవలప్ చేస్తే బాగా షాపులు పెట్టుకోవచ్చు. ఎందుకు కస్టమర్ షాపునే పెట్టవలసిన కస్టమర్లు మనం స్టిచ్చింగ్ నచ్చితే కస్టమర్లు ఎక్కడైనా వస్తారు. ఇప్పుడు నేను ఇంట్లోనే చేస్తాను, వర్క్. షాప్ ఉండేది తీసేసాను, ఇంట్లోనే చేస్తున్నాను వర్క్. నా కస్టమర్లు ఎక్కడి నుంచైనా వస్తారండి, ఎక్కడికైనా వస్తారు, ఇంట్లో అయినా వస్తారు, షాప్లో అయినా వచ్చేవాళ్ళు. అలా ఉండాలండి. మన కస్టమర్ని ముందు మనం వాళ్ళకి నచ్చినట్టు చేసిస్తే వర్క్ వాళ్ళే వస్తారు మా దగ్గర, మనం పిలవవసరం. వాళ్ళకి మంచిగా మాట్లాడి వాళ్ళకి మంచిగా మనం స్టిచ్చింగ్ చేసిస్తే మమ్మల్ని ఎందుకు వదులుకుంటారు వాళ్ళు? బాగా కుట్టేవాళ్ళు కావాలి కానీ వాళ్ళకి ఎలా పడితే అలా కుట్టేవాళ్ళు కావాలంటారా? అన్ని వేలు పెట్టుకుని బట్టలు రేట్లు పెట్టి కొంటున్నారు. అందుకని మనం కస్టమర్ని కూడా సాటిస్ఫాక్షన్ చేయాలి. వాళ్ళు ఇష్టంగానే కుట్టివ్వాలి, మన ఇష్ట ప్రకారంగా కుట్టివ్వాలి. ముందు మన పని శుభ్రంగా నేర్చుకోవాలి. మనం నేర్చుకునే మనం వేరే మన వర్కర్ని పెట్టినా కానీ అలాగే మనం చేయించగలం. వర్కర్లు కూడా జెంట్స్ ఎక్కువగా రావట్లేదండి, లేడీసే ఎక్కువ ఉంటున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే నేర్చుకుని వాళ్ళు కూడా షాప్ పెట్టుకోవాలని ఉంటుంది కదండి. కొన్నాళ్ళు చేస్తారు, వదిలిపోయి షాప్ పెట్టుకుంటారు. మనం ఏం చేయ చేయలేము వాళ్ళని. వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా షాప్ పెట్టుకోవాలని, చేయాలి షాప్ పెట్టాలని. ముందు పని నేర్చుకుని షాప్ పెట్టుకోవాలి. బాగా అసలు ఏది పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతే షాప్ పెట్టాలి మనం. ఒకళ్ళ మీద ఆధారపడి ఎప్పుడు షాప్ పెట్టకూడదు. ఎవరో కట్ చేసిస్తారు, ఎవరో కుట్టిస్తారు అని. మన పని మనం చేసుకునేటప్పుడే మనం షాప్ పెట్టాలి. వర్కరు రాకపోయినా కానీ మన పని మనం చేసుకుని కస్టమర్కి అందించగలం టయానికి అని అంటేనే మనం షాప్ దగ్గర వెళ్ళాలి. షాప్ పెట్టేటప్పుడు ఉన్న మోజు మనం కస్టమర్ని అందించలేమండి. ఎందుకంటే వర్కర్లు వల్ల వాళ్ళకి బాగలే బాగుండకపోవచ్చు, ఏమైనా ప్రాబ్లం ఉండవచ్చు. వాళ్ళు రాకపోతే వాళ్ళు వస్తారు, మనం కుట్టిస్తారని మనకు ఉండకూడదు. మన పని మనం ఎక్కి కట్ చేసి మిషన్ని చూసి మనం చేసుకునేలా ఉండాలి. అలా నేర్చుకోవాలండి ఎవరైనా సరే. పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత షాపులు పెట్టుకోవాలి.
నేను చెప్పానని మీకు ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని. కాకపోతే ఏంటంటే మనం ముందు ముందు చాలా టైలరింగ్ మాకు చాలా నేర్పిస్తుందండి. జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది టైలరింగ్ మాకు. టైలరింగ్ పని నేర్చుకున్న వాళ్ళు ఏ వరం లేకుండా బతికేస్తారండి వాళ్ళు. ఎందుకంటే అంత అనుభవం వస్తుంది కస్టమర్లతో కానీ, వర్కర్లతో కానీ, మనం చేసే పనులతో కానివ్వండి. అది టైలరింగ్ అంటే మామూలు విషయం కాదండి. టైలరింగ్ నేర్చుకోవాలంటే చాలా మేధావులు ఉండాలి. ఒకసారి టైలరింగ్ మనకు వంట పట్టిందంటే ఇంకా అది మమ్మల్ని వదలదు, మేము దానికి వదలం. డబ్బులు ఎలాగ వస్తాయండి, ముందు పేరు సంపాదించాలి. సరే అయిపోయిందండి టాప్. ఉంటానండి. మాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొంతమంది మీకు ఫ్రెండ్స్లో షేర్ చేయండి. ఏదైనా మీకు తెలియపోతే కామెంట్లో తెలియజేయండి. రాయండి, నేను చెప్తాను. ఉంటానండి, బాయ్ అండి.